బడ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బదిలో పార్క్ ఓపెన్ స్థలాలు కబ్జా గురవుతున్నాయని వాటిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల ప్రజలు తెలిపారు వివరాల్లోకి వెళ్తే బడంగిపేట మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకట రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఒక్క డివిజన్లో సుమారు ఐదు వేల గజాల ఓపెన్ స్థలాన్ని ఇరవై మూడు ఫ్లాట్లుగా చేసి కబ్జాదారులకు ప్రభుత్వం అధికారులకు ఎలా అనుమతి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ స్థలాన్ని ఆనుకుని ప్రైవేట్ భూమి ఉండడంతో భూమిని సాగుగా చూపి ప్రభుత్వం స్థలాన్ని కబ్జా చేశారు ఇటు విషయాన్ని మేము బడంగిపేట మున్సిపల్ కమిషనర్ టౌన్ ప్లాన్ అధికారులకు పదే పదే వినివించేవారు ఎటువంటి చర్యలు తీసుకోవడంపై అధికారులపై అనుమానం వస్తుందని వార్తలు తెలిపారు కంచి మేస్తే అన్న చందంగా ప్రభుత్వ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత మేయర్ అధికారులు లేనని ఆయన అన్నారు ఇట్టి స్థలాన్ని కబ్జా చేస్తుంటే మేయర్ ప్రభుత్వ అధికారులు మౌనంగా ఉన్నారంటే అని మీకు అండదండలు ఉండటం శోచనీయం కోట్ల రూపాయలు విలువ చేసి ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని నేను బీజేపీ పార్టీ తరఫున పోరాటం చేయాల్సి వస్తుందని ఆయన మండిపడ్డారు

ఈరోజు ముఖ్యంగా బడంపేట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లో పార్క్ స్థలాల మీద కబ్జాకు గురవుతున్న తీరును వివరిస్తూ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు జరిగింది బడంపేట్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్లో సుమారు ఐదు వేల గజాల ఓపెన్ ప్లేస్ లేఅవుట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ స్థలాన్ని ప్లాట్లుగా చేసి ఇరవై మూడు ప్లాట్లను చేసి ఒకటే రోజు సంబంధిత ల్యాండ్కు సంబంధిత ఎవరైతే పట్టేదారులు ఉన్నారో పక్కనున్నటువంటి పొలాన్ని చూపించి ఈ ఓపెన్ ప్లేస్ పార్కులను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది లింక్ ఏంటంటే గవర్నమెంట్ టీఎస్ బి పాస్ అనుమతి ఇచ్చినటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు వడంపేట మున్సిపల్ కమిషనర్ గారు ఈ తప్పుడు వ్యక్తులకు అనుమతులు ఇచ్చి దాని ఆధారంగా ఈరోజు ఇరవై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఇటు విషయాన్ని మేము సంబంధిత డివిజన్ కార్పొరేటరు మేయర్ గారికి కూడా అనేక సార్లు విన్నవించినా కూడా ఇప్పటి వరకు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు యథావిధిగా ఆ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి మేము ఒకటే అంటున్నాం ఈరోజు ఒక టీఎస్బి పాస్ అనుమతిని ఒక నియమాలు లేకుండా ఒక పద్ధతికి సూచనలకు విరుద్ధంగా ఈరోజు మీరు అనుమతులు ఏదైతే ఇచ్చిర్రో టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు బడంపేట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మేయర్ ఆధీనంలో ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానివ్వండి మీరే కంచెం వేసినట్టుగా ఈ తప్పుడు పత్రాలను మీరే సృష్టించి మీరే ప్రభుత్వ స్థలాలను ఓపెన్ ప్లేస్ స్థలాలను ఆక్రమణ గురెత్తుంటే ప్రోత్సహించే విధంగా అనుమతులు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధి ఈ కార్పొరేషన్కు ప్రథమ పౌరురాలు మేయర్ గారు వాళ్ళను ప్రోత్సహించే విధంగా ఎటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఇన్ని రోజులు ఈ విషయాన్ని నాంచుకుంటూ వస్తున్నటువంటి విధానం మీద మేము మండిపడుతున్నాము ల కోట్లాది విలువ చేసే ప్రభుత్వ స్థలాలను మీరు కబ్జాకు గురి చేసిరు అందులో మేయర్ గారి భర్త షాడో మేయర్ గారి పాత్ర ప్రముఖ ఉందంటని చెప్పి మేము ఈ సందర్భంగా ఆరోపణలు చేస్తున్నాము ఇవి ఉట్టి ఆరోపణలు కావు ఆ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుడు పత్రాలుగా మేము సంబంధిత శాఖల నుంచి అన్ని ఆధారాలు తీసుకొచ్చి పత్రికా విలేకరులకు మనం చూపించడం జరిగింది కాబట్టి మీరు నైతిక బాధ్యత వహించి అట్టి స్థలాలను కాపాడలేని పరిస్థితిలో ఉంటే మీరు మేయర్గా ఆ ఏరియా కార్పొరేటర్గా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం లేన్లో మీ యొక్క నిజాయితీ దక్షతను నిరూపించుకోవాల్సిందిగా కూడా మేము ఒక సవాల్ను విసురుతున్నాం గత రెండు నెలలుగా మీరు ఈ ఈ యొక్క ప్రక్రియ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా మీరు వాళ్ళకే ప్రోత్సాహం చేస్తున్నట్టుగా అక్కడ అట్లనే ఆ ఇండ్లు రోజుకింత నిర్మాణ పనులు జరిగే విధంగా మీరు వాళ్ళని ప్రోత్సహిస్తురని మేము ఈ విషయానికి సంబంధించినది ఏదైనా మున్సిపల్ అధికారులను మేము ఎన్నిసార్లు దీనికి సంబంధించిన అడిగినా కూడా ఆర్టీ యాక్టులు పెట్టినా కూడా వాన్ని బేఖాతారు చేసి ఈ రోజు వరకు కూడా వాళ్ళకు మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా చేస్తున్నారు మా దగ్గర నిర్దిష్టమైనటువంటి సమాచారం మాకుంది ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము పైకి దృష్టికి తీసుకుపోతాం మేము ఆ సంబంధిత శాఖ అధికారులు ఎవరైతురో వాళ్ళకు తగిన శిక్ష వడేలా చేస్తాము ఉన్నటువంటి మేయర్ గారి పాత్ర మీద కూడా మేము నిర్దిష్టమైన ఆధారాలు సేకరిస్తాము మీ అసమర్థతను మీరు బహిరంగంగా మీ అసమర్థతను ప్రజాక్షేత్రంలో మేము వెల్లడిస్తామని తెలియజేస్తున్నాను భారత్ మాతకే